సినిమా బాగుంది. నేనైతే బాహుబలి అంత అయితే రికార్డులు కొట్టలేదని చెప్తున్నా.
అన్నా.
ఛాలెంజ్ Allu Arjun ఫ్యాన్కి ఛాలెంజ్. 2000 కోట్లు అయితే దాటదు. రెండు అలా అని కాదు, అంత ఎలివేషన్ లేదు, ఉంది ఎలివేషన్ ఉంది, కానీ 2000 కోట్లు వచ్చే అంత బడ్జెట్ లేదు.
కాదు కాదు, మూవీ హిట్ అయితే ఏం చేస్తావు? మూవీ హిట్ అయితే ఏం చేస్తావు?
ఏంటి ఇట్టే బ్రో, నేను అదన్నట్లా బాహుబలి రికార్డ్స్ కొట్టలేదని చెప్తున్నా.
మూవీ హిట్ అయితే ఏం చేస్తావు? మళ్ళా కొడుతుంది, కొడుతుంది, కొడుతుంది.
తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు కాదు తర్వాత మాట్లాడుకుందాం బ్రో, ఓకేనా?
బాగుంది.
ఏం నచ్చింది?
Allu Arjun యాక్టింగ్ అండ్ పాటలు కూడా అన్నీ నచ్చాయి. ఐటమ్ సాంగ్ కూడా బాగుంది. ఆ సాంగ్స్ కూడా సిచ్యువేషన్ తగ్గట్టు ఏ టైంలో పెట్టాలో వాళ్ళు పెట్టారు. ఇంకోటి ట్రైలర్లో ఉంది అల్లు అర్జున్ మిస్సింగ్ ఫారెస్ట్, అది అది దీంట్లో అయితే ఏం లేదు, థర్డ్ పార్ట్లో ఉందేమో.
ఓకే, సో అంటే ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి?
ఫైట్ సీన్స్ అండి ఫ్రీ క్లైమాక్స్లో చాలా బాగున్నాయి. ముందు ఇంటర్వెల్ ముందు కూడా చాలా బాగుంది. ఫస్ట్ స్టార్టింగ్ కూడా చాలా బాగుంది.